యవనస్తులు ఎలా పాడైపోతున్నారు, తమ బలాన్ని ఎలా ఉపయోగిస్తున్నారో బైబిల్లో అనేక సందర్భాలు రాయబడి ఉన్నాయి. కొన్ని సందర్భాలు నేను మీకు చూపిస్తాను. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనాన్ని దయచేసి చూడండి. నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చెయ్యకుము. యవనస్తుడా, నీలో బలముంది, నీ బలాన్ని నువ్వు ఎవరికి ఇవ్వద్దు అంటున్నాడు తెలుసా? స్త్రీలకు నువ్వు ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు అన్నాడంటే, ఇదిగో రాజులను సైతం సహవాసము చేసి, రాజులను సైతం మోసపరిచి, రాజ్యాలను సైతం కూలద్రోసినటువంటి వారికి నువ్వు ఏమి ఇవ్వకూడదు తెలుసా? నీ బలాన్ని ఇవ్వకూడదు, నీ సహవాసాన్ని నువ్వు ఇవ్వకూడదు. ఈరోజు యవ్వనస్తులు, అది పురుషులైనా అది స్త్రీలైనా, అది తమ్ముళ్ళైనా చెల్లెళ్ళైనా, ఒకరికొకరు అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక ఆలోచన ఏంటో తెలుసా? యవ్వన కాలం రాగానే ఎవరైనా సరే దేనిలో పడిపోవాలనుకుంటారు? ప్రేమలో పడిపోవాలను. యవ్వన కాలం రాగానే నేను ప్రేమించడానికి నా ప్రియుడు కావాలనుకుంటున్నారు అమ్మాయిలు, నేను ప్రేమించడానికి నాకు ప్రియురాలు కావాలనుకుంటున్నారు అబ్బాయిలు. ఇలా ఎవరికి వారు యవ్వన కాలములో వారి యొక్క శ్రేష్టమైన జీవితాన్ని, వారి యొక్క శ్రేష్టమైన బలాన్ని ఇదిగో శారీరక వాంఛలు తీర్చుకోవడానికి వారు తమ యొక్క శ్రమను లేదా తమ యొక్క బలాన్ని ఉపయోగిస్తున్నారు. కూలీనాలి పని చేసుకుంటూ ఒక ఆయన తన కుమార్తెను పెంచుకుంటున్నాడు. ఆయన చదువుకోలేదు కాబట్టి, ఆయనకు అవకాశం లేదు కాబట్టి, ఆయన పరిస్థితులు ఆయన సహకరించలేదు కాబట్టి, ఆయన కష్టపడి అక్కడ ఇక్కడ అప్పులు చేసి, అక్కడ ఇక్కడ ఇబ్బందులు పడి, ఎంతో కొంత ధనాన్ని వెచ్చించి సమకూర్చి తన కుమార్తెను చదివిస్తుంటే ఇంటర్మీడియట్లోనే అమ్మగారు ఏం చేశారు? చదవటం మానేశారు. నానా నాకు చదువు పడట్లేదు, నేను చదవలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నాకు చదువు వద్దని చెప్పి ఇంటర్లోనే ఆ అమ్మాయి చదువు మానేస్తే, సరే తల్లి నువ్వు ఎలానో చదవలేకపోతున్నావు, నేను ఇంటి దగ్గర పెంచి ఇదిగో పోషించే ఆ స్థితి నాకు లేదు కాబట్టి నేను పాస్టర్ గారికి చెప్పానమ్మా, మంచి సంబంధాలు చూడమన్నాను, అయ్యగారు చూస్తానన్నారమ్మా, సంబంధాలు చూస్తే నేను నీకు పెళ్లి చేస్తాను, జాగ్రత్త వివాహం చేసుకునైనా నువ్వు చక్కగా బ్రతకాలి, ఎందుకంటే నువ్వు నా దగ్గర ఉంటే నిన్ను పెంచి పోషించే స్తోమత నాకు లేదు, నాకు వస్తున్న సంపాదనతో నేను మీ అమ్మ బ్రతకడానికే కష్టంగా ఉంది, మేము తినడానికే కష్టంగా ఉంది, మా బట్టలు కొనుక్కోవడానికే కష్టం ఉంది, మరి ఇలాంటి పరిస్థితుల్లో మాతో పాటు నువ్వు ఉంటే నువ్వు పేదరికాన్ని అనుభవిస్తావు, ఒకవేళ నువ్వు చదువుకుంటే నీకేమైనా ఉద్యోగం వస్తే ఉన్నత స్థితికి వెళ్తావేమో అని నేను ఆశపడ్డాను, కానీ నువ్వు చదవలేను అంటున్నావు కాబట్టి నేను నిన్ను ఏం చేయను, ఏం చేసే అవకాశం లేదు కాబట్టి వివాహం చేస్తానమ్మా, చక్కగా బ్రతుకు అని చెప్పిన తర్వాత పిల్ల ఏం చేయాలి? జాగ్రత్తగా పనులు చేసుకుంటూ తండ్రి గారు తీసుకొచ్చిన సంబంధాన్ని పెళ్లి చేసుకుని బాగా బ్రతకాలైతే ఈ పెళ్ళి ఏం చేసింది? ఖాళీగా ఉంది, చదువు లేదు కదా, పక్కింట్లో పనికి మాలిన ఏదో ఒకడు ఉంటాడు, ప్రతి పక్క ఇంటిలో ఒక పనికి మాలిన ఎదవ అనేవాడు ఒకడు ఉంటాడు. ఈ పనికి మాలిన వీడికి పని ఉండదు కాబట్టి, వీడు ఊరు మీద తిరిగి పడి ఆ ఆలోచన కలిగిన వాడు కాబట్టి, వీడికి ఏ పని పాట లేదు కాబట్టి, సమయం ఉంది కాబట్టి ఇప్పుడు వీడు ఏం చేయాలి? ఈ అమ్మాయిని పటాయించాలి. జాగ్రత్తగా చూస్తున్నాడు, ప్రయత్నాలు చేస్తున్నాడు, ప్రయత్నాలు చేస్తున్నాడు, ప్రయత్నాలు చేస్తున్నాడు, పువ్విస్తున్నాడు, కాకరకాయ ఇస్తున్నాడు, ఉల్లిపాయ ఇస్తున్నాడు, దొండకాయ ఇస్తున్నాడు, బెండకాయ ఇస్తున్నాడు, దేనికో దానికి పడదా, దేనికో దానికి కనెక్ట్ అవ్వదా అని చెప్పి వాడు ప్రయత్నాలు, వాడు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. పాపం అమాయకుడు కూలి పనులు చేసుకున్న తండ్రి కదా, కూలి పనులు చేసుకున్న తల్లి కదా, వాళ్ళకి చదువు లేదు, అవగాహన లేదు. నా కుమార్తె ఇంట్లో ఉంది, పోను సుఖంగా ఉందిలే, వివాహం చేసుకున్నంత వరకైనా ఇంట్లో ఉండనివ్వనని చెప్తే ఈ పనికి మాలినవాడికి వెళ్ళి ఈమె ఏం చేసింది? ప్రేమను యాక్సెప్ట్ చేసింది. ఈ విషయం ఆ నోట ఈ నోట ఇంట్లో వాళ్ళకి ముందు తెలియదు ఇలాంటి వ్యవహారాలన్నీ. ఇంట్లో అన్నదమ్ములున్నా తెలియదు, తల్లిదండ్రులు తెలియదు. ఊర్లో మొత్తం తిరిగేశాక లాస్ట్లో ఎక్కడి నుంచో ఎవడో చెప్తాడు, ఎరా నీ కూతురు పలానా అబ్బాయిని ప్రేమిస్తుందంట, వాళ్ళ పలానా బేకరీలో చూసాంరా, పలానా చెట్టు కింద చూసాంరా, పలానా థియేటర్లో చూసాంరా అని చెప్పి ఆ నోట ఈ నోట తండ్రి గారికి వినిపిస్తే ఆ తండ్రి గారి గుండె బరువు ఎక్కిపోయింది. ఇదేంటి చదువు అంటే చదవమంటలేదు, వివాహం చేస్తాను జాగ్రత్తగా ఉండమ్మా, సేవకులు సంబంధం చూపిస్తానంటే అది లేదు. సరే ఎవడో ప్రయోజకుడిని ప్రేమించింది, వాడి వల్ల బాగుపడతాం, అది కాదు, వాడికే దిక్కు దికాన లేదు, ఇప్పుడు వాడికిచ్చి పెళ్లి చేస్తే నా కుమార్తె పరిస్థితి ఏంటని బాధపడుతూ అది కాదమ్మా, ఇది తప్పమ్మా అని చెప్పి ఆ సర్ది చెప్పే రోజుల్లోనే ఆ పెళ్ళి ఏం చేసింది, జాగ్రత్త అబ్బాయి గారి వలలో పడి జాగ్రత్తగా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ తండ్రి గారి ఆ తల్లి గారి పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించండి. యవ్వనములో ఉన్నప్పుడు ప్రేమ ద్వారా ఏదో పొందుకోవచ్చు, శారీరక వాంఛలు పొందుకోవచ్చనో, లేకపోతే శారీరక సుఖాలు పొందుకోవచ్చనో, లేకపోతే ఇదిగో రకరకాలైనటువంటి ప్రదర్శనలు చూపిస్తుంటే ఆ రకంగా ప్రేమ వ్యవహారాలు గొప్పదేమనుకొని చాలామంది తమ యవ్వన కాలంలో జీవితాన్ని సమాప్తి చేసుకోవడానికి కారణమైనది ఏంటో తెలుసా? ప్రేమ. మీరు చూడండి, ఏ సినిమాలు మీరు చూడండి, సీరియళ్ళు మీరు చూడండి, పోస్టర్లు మీరు చూడండి, సందేశాలు చూడండి, ఎవరినైనా చూడండి, యవ్వన కాలంలో ఉన్నవారు ప్రేమలో పడే విధంగా ప్రేరేపించడానికి తప్ప నీకు ఏం చేసినా ఆ సినిమాలు హిట్ అవ్వట్లేదు. ఒక ప్రేమను ఎలిమెంట్ని యాడ్ చేసి ఆ ప్రేమ ద్వారా ఒకరు వారు ప్రేమించుకున్నారనే స్థితికి తీసుకొచ్చి ఆ జీవితంలో నుంచి వివాహం చేసుకున్నామన్న స్థితిలోనికి తీసుకెళ్ళి ఆ రకమైనటువంటి ఆకర్షణను సృష్టిస్తే ఏ యవ్వనస్తుడైనా, ఏ యువకుడైనా, యువకురాలైనా పరుగులు పెట్టి ఇదిగో వారి దగ్గరకు వస్తారు. కాబట్టి ప్రేమ అనేటువంటి ఎలిమెంట్ని ప్రోత్సహించి ఈరోజు అనేక మంది యవనస్తులు నాశనం అయిపోవడానికి కారణం, అనేక మంది యవనస్తులు తమ యొక్క బలాన్ని వ్యర్థపరచుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ప్రేమ.